నమస్తే, వి న్యూస్ కి స్వాగతం. అదృశ్యమైన నరసాపురం ఎంపీడీవో వెంకటరమణ మృతి చెందారు. ఆయన మృతదేహం ఏలూరు కాలువలో లభ్యమైంది. 8 రోజుల క్రితం ఇంటి నుంచి వెళ్లిన ఆయన బోటింగ్ కాంట్రాక్టర్ 55 లక్షలు చెల్లించడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. ఆ ఒత్తిడితో సూసైడ్ చేసుకుంటున్నట్లు కుటుంబ సభ్యులకు మెసేజ్ పంపారు. CM Chandrababu, deputy CM Pawan జోక్యం చేసుకోవడంతో ఆయన మిస్సింగ్ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఎంపీడీఓ మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు, అధికారులకు అప్పగించారు.
ఏమంటే ఈ కెనాల్లో మనకు ఎక్కువగా ఈ గుర్రపు డేగ అనేది ఒకటి ఆకులు అడ్డు ఉండడం వల్ల ప్రతి చోట మేము ముందుకు బోటు వెళ్ళడానికి పర్ఫెక్ట్గా లేదు. అందుకోసమని మేము ఎక్కడైతే ఆకులు ఉన్నాయో అక్కడ బోటు మళ్ళీ పైకి తీసుకొని మళ్ళీ ముందు వెళ్ళి ముందు సెర్చ్ చేయడం అట్లా చేస్తున్నాం. ఇట్లా దాదాపు ఇక్కడ ఎక్కడైతే అతను గుణదల దగ్గర బ్రిడ్జి దగ్గర పడ్డాడని ఇన్ఫర్మేషన్ ఉందో అక్కడ నుంచి ఆత్కూరు వరకు మనం సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టాం. కానీ ఈ గుర్రపు డేగ అనేది ఎక్కువ ఉండడం వల్ల మనం మధ్య మధ్యలో గ్యాప్ గ్యాప్ వదిలిపెట్టుకోవాల్సి వస్తున్నది. అప్పుడు వాటర్ లెవెల్ కూడా ఎక్కువగా ఉన్నది. తర్వాత ఈ మధ్య మళ్ళీ వాటర్ తగ్గించారు. తగ్గించిన తర్వాత మళ్ళీ మనం సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టాం. దీంట్లో మనకు ఇక్కడ నుంచి ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు ఇటు సైడ్ నుంచి కింది నుంచి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రెండు సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టాయి. ఆ టైంలో మనకు ఇక్కడి వరకు వచ్చిన తర్వాత బ్రిడ్జ్ వరకు మనకి ఇప్పుడైతే అట్లా ఖాళీగా ఉంది. నిన్న మొత్తం అదంతా ఫుల్గా ఆకులు ఉన్నాయి. దానివల్ల మనకు ఇక్కడ కూడా సెర్చ్ ఆపరేషన్ చేశాం కానీ మనకు అంత తొందరగా ట్రాస్ కాలేదు. ఇప్పుడు అవి లేకపోవడం వల్ల మనం ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత అక్కడ మనకు కొద్దిగా లైట్గా స్మెల్ రావడము, కొద్దిగా అట్లే కొద్దిగా బోట్ని ఎక్కువగా ఫాస్ట్గా ఆడ తిప్పేసరికి అక్కడ మనకు హ్యాండ్స్ అనేది కనిపించాయి. హ్యాండ్స్ కనిపించడం వల్ల 9:15 టైంలో మేము అక్కడ డెడ్ బాడీని ట్రాక్ చేసాం. మళ్ళీ ఇక్కడ సివిల్ అథారిటీ వాళ్ళము, సార్ వాళ్ళని, డిఎస్పీ సార్ వాళ్ళని పిలిపించాము. వాళ్ళు రిలేటివ్స్ కూడా వచ్చారు. వాళ్ళు ఆ డెడ్ బాడీని వాళ్ళ కన్ఫర్మేషన్ కొరకు వాళ్ళకి చూపించాము. వాళ్ళు ఓకే అని చెప్పారు. ఆ తర్వాత వాళ్ళకి అప్పగించడం జరిగింది. ఇదే విధంగా మనం సర్చ్ ఆపరేషన్ క్లోజ్ చేసాము. ఓకే.